Welcome to our channel. ఈ యొక్క 5 రాశుల వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధం చేస్తున్న కుబేరుడు. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి జాతకులకు ఎంతో ఉత్సాహంగా అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. కొత్త పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటారు. వృత్తిపరంగా కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. కానీ మీ యొక్క పట్టుదల మరియు కృషి ద్వారా వాటిని అధిగమించడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించడానికి కూడా ఇది చాలా ఉత్తమమైన సమయము. ముఖ్యంగా కుబేరుని యొక్క అనుగ్రహం మేషరాశి వారి జీవితంలో మారబోతూ ఉంది. వ్యక్తిగత జీవితంలో మీ యొక్క భాగస్వామితో సంబంధాలన్నీ కూడా మెరుగుపడబోతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా రాశివారి యొక్క జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఎంతో ప్రశాంతంగా ఉండబోతూ ఉంది. విశ్రాంతి తీసుకోవటానికి వృత్తిపరంగా మీరు మీ యొక్క సహోద్యోగులతో సామరస్యంగా ఉంటారు. ఆర్థికంగా మీరు పొదుపు పెట్టుబడులపై కూడా దృష్టి పెట్టాలి. అనవసర ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తే చాలా మంచిది. వ్యక్తిగత జీవితంలో మీ యొక్క కుటుంబ సభ్యులతో మరియు మీ యొక్క స్నేహితులతో సంబంధాలు అనేవి బలపడడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరమైన విషయంలో మీకు చాలా బాగుంటుంది. కానీ ఒత్తిడిని నివారించడానికి మీరు ప్రయత్నాలు చేస్తే చాలా మంచిది. మిథున రాశి వారికి కూడా చాలా చురుకుగా ఉంటారు. ఈ రాశి వారికి ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ముఖ్యంగా మిథున రాశి వారిని కొత్త వ్యక్తులను కొలవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా కూడా కమ్యూనికేషన్ మరియు నెట్వర్కింగ్కి ప్రాధాన్యత ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త అవకాశాలు కూడా మీ యొక్క తలుపు తడతాయి. ఆర్థికంగా మీరు కొన్ని ఊహించినటువంటి ఖర్చులను అయితే ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. వ్యక్తిగత జీవితంలో మీ యొక్క భాగస్వామితో లేదా ప్రియమైనటువంటి వారితో వచ్చే వాదనల అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సహనంతో వ్యవహరించడం అనేది చాలా అవసరము. కర్కాటక రాశి వారికి భావోద్వేగాలతో నిండి ఉంటుంది. కర్కాటక రాశి జాతకులకు వృత్తిపరంగా కూడా మీరు కర్కాటక రాశి వారికి భావోద్వేగాలతో నిండి ఉంటుంది. వృత్తిపరంగా మీరు సృజనాత్మకతను కలిగి ఉంటారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది మంచి సమయము. ఆర్థికంగా మీరు స్థిరమైనటువంటి ఆదాయాన్ని పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యక్తిగత జీవితంలో కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందవచ్చు. సింహరాశి వారికి కూడా ముఖ్యంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు నాయకత్వ లక్షణాలను ప్రదర్శిస్తారు మరియు ఇతరులకు ప్రభావితం చేస్తారు. వృత్తిపరంగా కూడా మీరు మీ యొక్క పనిలో విజయం సాధిస్తారు మరియు ప్రశంసలను పొందుతారు. పదోన్నతులు లేదా జీతం పెరుగుదల వంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా మీరు లాభదాయకమైన పెట్టుబడులు పెట్టడానికి చాలా మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. మితిమీరిన పని చేయకుండా జాగ్రత్తగా వ్యవహరించండి.
కన్యారాశి జాతకులకు విశ్లేషణాత్మకంగా ఉంటుంది. వృత్తిపరంగా కూడా మీ పనిలో ఖచ్చితంగా మరియు సామర్థ్యాన్ని ప్రదర్శించబోతూ ఉన్నారు. కన్యారాశి వారు కష్టపడి పనిచేయడానికి ఎంతో ముందడుగు వేస్తారు. కష్టపడి పనిచేసి ముందడుగు వేసి విజయాలను పొందడానికి ఇది ఒక అద్భుతమైన సమయము. కన్యారాశి వారికి ఆర్థికంగా ముందడుగు వేస్తారు. ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఆర్థికంగా మీరు బడ్జెట్ మరియు పొదుపుపై కూడా దృష్టి పెడుతూ ఉంటారు. ముఖ్యంగా కన్యారాశి వారు అనవసరం ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. వ్యక్తిగత జీవితంలో మీరు ఒంటరిగా సమయం గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. తులారాశి జాతకులకు ఇది సమతుల్యంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. మీరు సంబంధాలకు, సామరస్యానికి ప్రాధాన్యత ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి వృత్తిపరంగా కూడా మీకు సహకారం ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క జట్టు కృషికి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. భాగస్వామి వ్యాపారాలు లేదా ఒప్పందాలు తులారాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీరు చేసేటటువంటి ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. భాగస్వామి వ్యాపారాలు లేదా ఒప్పందాలకు అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీరు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా మీరు ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యతను కొనసాగించడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలో మీ యొక్క భాగస్వామితో లేదా ప్రియమైన వారితో కూడా సంబంధాలు అనేవి బలపడడానికి చాలా ఎక్కువగా అవకాశాలు అనేవి ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కూడా ఈరోజు మీకు రహస్యంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి వృత్తిపరంగా కూడా మీరు పరిశోధన మరియు విశ్లేషణకు సంబంధించి పనిలో కూడా ఎన్నో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఎన్నో విజయాలు పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది చాలా అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు దీన్ని కొన్ని రిస్క్ తీసుకుంటే పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వ్యక్తిగత జీవితంలో మీరు మీ యొక్క భాగస్వామితో లేదా ప్రియమైనటువంటి వారితో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకోబోతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మీకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారికి ఎంతో సాహసోపేతంగా ఉండబోతూ ఉన్నారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను ధనుసు రాశి వారు త్వరలోనే తీసుకోబోతూ ఉన్నారు. కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి మరియు విభిన్న అనుభవాలను పొందడానికి ఇష్టపడుతూ ఉంటారు. ధనుసు రాశి వారి ఈ రాశి వారికి ఇది ఒక అతి అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. విశ్లేషణతో ముందుకు వెళ్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. కొత్త రిస్కులు తీసుకోవడం ప్రయత్నించకండి. ధనుసు రాశి వారికి కూడా ఎంతో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారు కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళటానికి ఇది ఒక అతి అద్భుతమైన సమయము. మీ అనుభవాలను వారితో పంచుకుంటారు. వృత్తిపరంగా మీరు ప్రయాణాలు లేదా విదేశీ సంబంధ పనుల్లో విజయాలు సాధించబోతూ ఉన్నారు. కొత్త అవకాశాలను కూడా ఈ ధనుసు రాశి వారు తలుపు తట్టబోతూ ఉన్నారు. మీరు మీ యొక్క పనుల్లో విజయాలను పొందుతారు. ఆర్థికంగా కూడా బలోపేతమవుతారు. మీరు ప్రయాణాలు లేదా విదేశీ సంబంధిత పనుల్లో ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారికి ఎన్నో కొత్త అవకాశాలు మీ తలుపు తడతాయి. ఆర్థికంగా మీరు ఆదాయం పెంచుకోవటానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. వ్యక్తిగత జీవితంలో మీరు ప్రశంసలు పొందుతారు. కుటుంబంలో ఎంతో ఆనందంగా ఉంటారు. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. మకర రాశి వారికి కూడా బాధ్యతాయుతంగా ఉంటారు. మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెడతారు మరియు వాటిని సాధించడానికి కష్టపడి పనిచేసి ముందడుగు వేస్తారు. వృత్తిపరంగా మీరు పనిలో క్రమశిక్షణ మరియు నిబద్ధతను ప్రసాదించబోతూ ఉన్నారు. ఎన్నో గుర్తింపులను పొందుతారు. ఆర్థికంగా మీరు స్థిరమైన ఆదాయాన్ని పొందుతారు మరియు పొదుపుపై కూడా దృష్టి పెడతారు. వ్యక్తిగత జీవితంలో మీరు కుటుంబ బాధ్యతలు నెరవేర్చే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి ఎంతో స్నేహపూర్వకంగా ఉంటుంది. మీరు సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి అవకాశాలు ఉన్నాయి మరియు కుంభరాశి వారికి కొత్త వ్యక్తులను కలవబోతూ ఉన్నారు. వృత్తిపరంగా మీరు జట్టు కృషి మరియు సహకారానికి ప్రాధాన్యత ఇవ్వబోతూ ఉన్నారు. కొత్త ఆలోచనలు మరియు ఆవిష్కరణలు కూడా కుంభరాశి వారికి ఎన్నో విజయవంతం అవుతాయి. ఆర్థికంగా మీరు కొన్ని ఊహించని ఎన్నో లాభాలను పొందుతారు. కుంభరాశి వారికి కూడా వ్యక్తిగత జీవితంలో మీ యొక్క స్నేహితులు, కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వారికి దయ మరియు కరుణతో నిండి ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడానికి మరియు వారి యొక్క సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి కుబేరుడి యొక్క అనుగ్రహంతో ప్రతిష్టాత్మకమైనటువంటి జీవితాన్ని పొందేటటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. వృత్తిపరంగా మీ యొక్క సృజనాత్మక మరియు కళాత్మక పనులు ఎన్నో విజయాలు సాధిస్తారు. ఇతరులను ప్రేరేపించడానికి మరియు ప్రోత్సహించడానికి ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఆర్థికంగా కూడా మీరు దాతృత్వ కార్యక్రమానికి లేదా సమాజ సేవలకు విరాళాలు ఇవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీనరాశి వారికి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటారు. మానసిక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీనరాశి వారి కృషి తగిన గుర్తింపు వస్తుంది. మీకంటూ ఒక గుర్తింపు, మీ యొక్క స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలో మానసికంగా దృఢంగా ఉంటారు. ఏదంటే అది నెరవేర్చుకునే టైమే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.